హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు తెల్లగల్జేరు అంటారు కదండి, తెల్లగల్జేరు ఆకుతో పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. దీన్ని తెల్లగల్జేరు, అటుకు మామిడాకు అని కూడా అంటారు. ఇది కిడ్నీలో స్టోన్స్ను కరిగిస్తుందని ఇది ఎక్కువగా వాడుతుంటారు. ఆకులన్నింటిలోకి ఇది అద్భుతమైన ఆకు అండి. ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో కలిగి ఉన్న తెల్లగల్జేరు ఆకు. ఈ ఆకుతో ఇప్పుడు పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ ఆకును వాటర్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసి రెండు మూడు సార్లు కడుక్కోవాలి నీట్గా. తర్వాత ఈ ఆకు కొద్దిగా నసురు ఉంటుందండి పప్పులు పప్పు వేసి చేసినప్పుడు, అందుకని దీన్ని వేయించుకోవాలి. స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత ఈ ఆకు వేసి వేయించుకోవాలి. ఇందులో ఉండే తేమ అంతా డ్రై అయ్యేలాగా కాస్త వేయించుకుంటే ఇందులో నసురు తగ్గుతుంది, పప్పు టేస్ట్గా అనిపిస్తుందండి. ఆకు ఇలా కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటర్లోకి తగినంత పప్పు తీసుకోవాలి. ఇలా కందిపప్పు తీసుకొని దీన్ని వాష్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక టమాటో వాటర్లో కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మపండు అంత సైజు చింతపండు వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకొని పప్పులోనే వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న తెల్లగల్జీరాకు ఇందులో వేసుకోవాలి.
తర్వాత తగినంత వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ పెట్టుకోవాలి. కుక్కర్లో కొద్దిగా వాటర్ ఎక్కువైతే ఇలా బయటకు వచ్చేస్తుంది కదండి. దీనికి ఒక టిప్ చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత కుక్కర్ మూత తీసేసి పప్పు చూడండి బాగా ఉడికింది. ఇప్పుడు పప్పులో ఉన్న వాటర్ పక్కకు తీసుకోవాలి. అలాగే రుద్దేస్తే పప్పు నున్నగా అవ్వదండి. వాటర్ పక్కకు తీసి పప్పు రుద్దుకొని తర్వాత మళ్ళీ ఆ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పప్పు రుద్దుకోవాలి. పప్పు ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్న వాటరు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును ఒక గిన్నెలోకి తీసుకొని మనం తిరుగువాత పెట్టుకోవాలి. ముందుగా పప్పు తిరుగువాత పెట్టుకోవడానికి కరివేపాకు, కొత్తిమీర ఇలా సన్నగా తరుక్కున్నాను. ఆనియన్స్ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను. పప్పులో నెయ్యి అయితే టేస్టీగా ఉంటుందని నెయ్యి వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి.
తర్వాత ఇందులోనే మనం రుబ్బి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు అలాగే ఉంచాలి, ఉడకనివ్వాలి పప్పు. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆకు మీకు కూడా దొరికితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే please like, share and subscribe my channel. Thank you.